ఈరోజు మా వలలో నీరుగాకు పడింది. చేపలు మింగనీకి వచ్చి అన్ని అర్ధ కిలో పావు కిలో చేపలు మింగినామని వచ్చి నీరుగాకు పడింది ఈరోజు. Hello friends, welcome to village fishing. ఈ రోజు వీడియోలో మేము ఎలా వలలు వేస్తామో, ఎలా చేపలు పడతామో, మా వలలో నీరుగాకులు తాంబేలు ఎలా పడతాయో ఈ వీడియోలో మొత్తం చూపిస్తా. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మేము చేపల మార్కెట్లో ఎట్లా అమ్ముతామో కూడా చూపిస్తా. ఈ వీడియో మాత్రం కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని పెట్టిన ప్రతి వీడియో మీకు చేరుకుంటుంది.
అనుకుంటున్నాను కానీ
లేపురా మెల్లగా. ఇక్కడ సైడ్
మొత్తం. గ్యాస్ కట్ తీసా. బయటికి బయటికి బర్రెలో వాడింది.
నీరుగాకుండా
కంచె.
వస్తుందా అది?
అయ్యా.
చేసుకున్నాను. మాంసమే వచ్చింది దాన్ని. ఇక్కడ దాకా
సంచులు వేయాలనా? కడేయాలనా?
వేసుకో, సంచులు వేసుకో, పెద్దగా ఉంది కదా.
బుడ్డ ఉంటే వదిలేస్తుంది. రౌటన్ తీసినావా?
ఇప్పుడు పోగలేదు.
ఎక్కడనే పోయింది.
తాంబేలు పడ్డాయి తాత,
అన్నది. అంటే ఏదో తప్పు అయిపోయిందమ్మా అని తిని అట్టుగా పడుకున్నా. ఒక్క బాడు కావన్నా, ఒక్క బాడు కావన్నా, ఒక్క బాడు కావన్నా నన్ను తిన్నవా ఉండవా చచ్చిపోయినవా అడుగుతున్నా.
బతికే ఉంది. లోపలే లోపలే లోపలే,
ఏ వచ్చినాక అడగలేనా నేను
ఎప్పుడు
దసరా రోజు?
కింద కింద కొద్దు,
దసరా రోజు అడిగినవో వేసుకుందిగా వేసుకో,
ఇంకెప్పుడు మరి?
దాని కింద దాని కింద
ఇది వేసుకోరా ఓలా మళ్ళీ పడుతుందా తవేలు.
అది వేసుకోరా.
నా అమ్మున్నది, నా అయ్యి ఉన్నారు, మీరే పిల్లలు మీరే తల్లులా నేను తిరిగితే అలుగుతున్నారా అంటున్నారు మీరు. ఎందుకు అలుగుతాంరా? అవు నేను వచ్చిన నేను తొమ్మిది గంటలకు తింటా, అప్పుడు అన్నం కాదు, ఏం చేయాలి బే? ఇక అక్కడక్కడ తిరిగి టైం పాస్ చేసుకొని వస్తా.
మళ్ళీ రా.
అది.
అబ్బా, కొట్లాట పెట్టుకున్నాడు
ఏంటి?
ఆడు. నువ్వు కొట్లాడగా కొట్టగల వాడి బాగా పోయి ఆడు చేరుడు. అన్ని బెడ చిప్పులు పట్టుకొని గుద్దుకుంది పడవ గడితే ఎక్కడికి ఆడే.
వేసి వేసి దై రోటలు వేసి రోటలు అన్నీ రోటలు వేసి అర్థం చేసేసా. నూట ఎనభై నూట ఎనభై. నువ్వు ఎప్పటికీ ఇదే ఉంటుంది ఇది.
హాయ్ బోలో బాయ్.
ఎటు ఎట ఎట్లా మెట్ల మీకెళ్ళి పడ్డారు పాలు పోసిన దగ్గర. ఆహా. అవును. అరే. ఆ. ఆ. ఓయ్ అబ్బా. ఆ. మొన్ననే ఇల్లు కట్టి లోన్ తీసుకున్నాడట సార్. ఆ.
ఇవా నూట ఇరవై, నూట ఇరవై.
నూట యాభై అయితే.